తి గౌరవం ఇనువడింపచేసేలా గవర్నర్ పదవిని నిర్వహిస్తామని గోవా గవర్నర్గా నియమింపబడిన పూసపాటి అశోక్ గజపతిరాజు చెప్పారు సోమవారం సాయంత్రం ఆయన తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సహధర్మచారిణి సునీల గజపతిరాజ్ తో కలిసి మాట్లాడుతూ పదవుల కోసం ఆశించలేదు వచ్చిన అవకాశాన్ని విస్మరించలేదని సుదీర్ఘ ప్రజా జీవితంలో ఇది ఊహించని రీతిలో అవకాశాన్ని ప్రధాని నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కల్పించారు ఇది పూర్తిగా రాజ్యాంగ పదవి తన జీవితంలో రాజకీయాలు విడదీ లేనివి ఇప్పుడు వాటికి దూరంగా ఉండాలి చేపట్టే పదవి కొత్తది రాజ్యాంగం ప్రకారం వ్యవహరిస్తూ విజయనగరం ఖ్యాతిని తెలుగువారి గౌరవం నిలబెట్టే విధంగా కృషి చేస్తానని చెప్పారు జీవితంలో ప్రయత్న లోపం ఉండకూడదు ఒక్కోసారి వ్యతిరేక ఫలితాలు ఉంటాయి ఆ వెనకే మనకి స్ఫూర్తినిచ్చే విజయాలు ఎదురవుతాయని అనుభవాలు పంచుకున్నారు దేశం కోసం లభించిన అవకాశంగా భావించి పదవికి వన్ని తెస్తామని చెప్పారు పదవుల కోసం మాలాంటి వాళ్లు ఎదురు చూస్తున్నారు అయితే కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ నిర్ణయం తీసుకున్నారు రాష్ట్రపతి కార్యాలయం నుంచి నోటిఫికేషన్ విడుదలైన వెంటనే గోవా గవర్నర్ తో ఒడిశా గవర్నర్ తో మాట్లాడామని వివరించారు సింహాచలం దేవస్థానం పండితులతో సంప్రదించి మంచి రోజున పదవి చేపడతామని అదే సమయంలో గోవా ప్రభుత్వంతో సంప్రదించి తగిన రోజు నిర్ణయించాలని చెప్పారు ఏ పదవిలో ఉన్నా పొగిడినా నీ తల్లి భూమి భారతిని ఏ దేశమేగినా ఎందు కాలిడినా విజయనగరం ప్రజలను ఈ మట్టిని మరువలేను ఉత్తరాంధ్ర నుంచి ఈ అవకాశాన్ని ఇచ్చారు గతంలో కేంద్ర మంత్రిగా భోగపురం ఎయిర్పోర్ట్ గోవాలో వెస్ట్ కోస్ట్ ఎయిర్పోర్ట్ నిర్మాణం కోసం చేసిన కృషిని గుర్తు చేశారు ఈ సందర్భంగా టీడీపీ నేతలు అభిమానులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు పెద్దలు వారికి వెనక్కి కంట లాగకంట ఉంటే వారు ఒకటి అంటున్నారు మా పుట్టినరోజు మేము ఒక మొక్క నాటి బ్రతికించుతామని ప్రయత్నిస్తే ఇది డూయబుల్ ప్రయత్నిస్తే మనకు ఆ ఫారెస్టేషన్కి బాగుంటుంది మన దేశానికి బాగుంటుందని ఆ పిల్లలకి దీవించే అవకాశం వచ్చింది నేను ఒకటి వారితో అన్నాను ప్రయత్నిస్తే సక్సీడ్ అవ్వచ్చు ఫెయిల్ అవ్వచ్చు రెండు అవ్వచ్చు అయితే ఏదైనా ప్రయత్నించినప్పుడు సక్సీడ్ అయ్యామనుకో అది ఫర్దర్ మోటివేషన్ కోసం అహంని పెంచడానికి కాదు ఫెయిల్ అయినా దాంట్లో ఒక పాఠం ఉంటుంది నిరుత్సాహపడక్కర్లేదు డిప్రెషన్స్ వెళ్ళక్కర్లేదు ఆ పాఠాన్ని నేర్చుకోవడానికి మనం సిద్ధపడితే మనము అంత బెటర్గా ఉంటామని నేను చెప్పను చాలా ఆనందంగా ఆ నోట్ స్వీకరించారు వారు దీవెని అనుకుంటారు మాకు ఇలాంటి మాకు కూడా మా దేశానికి సేవ చేసే అవకాశము లభించడం రాష్ట్రపతి భవన్ కొన్ని గంటల కింద నోటిఫికేషన్ ఇచ్చారు ఆ నోటిఫికేషన్లో గోవా అని గోవా అంటే మాకు గుర్తు వస్తుంది మా మిత్రులు ప్రియ మిత్రులు పాపం ఇంకా లేరు మనోహర్ పారిక మేమిద్దరు కలిసి ఆయన డిఫెన్స్ మంత్రిగా ఉండేవారు నేను కోర్స్ సివిల్ ఏవియేషన్లో ఉన్నాం సో మాకు ఇద్దరికి గోవాలో వెస్ట్ కోస్ట్లో వర్కౌట్ చేయగలిగాము ఆ ఎయిర్పోర్ట్ని అలాగా ఒక ఎయిర్పోర్ట్ ఇక్కడ కూడా వర్కౌట్ చేయగలిగాము ఎక్కడ ఆ ఎయిర్పోర్ట్ సంగతి నేను మాట్లాడటం లేదు కానీ మాకు విజయనగరంలో ఒక చిరకాల కోరిక ఉండేది ఆడపిల్లలకి సమానంగా రావాలని కురుషులతో పాటు రావాలని ఆర్మ్ ఫోర్సెస్లో వారికి స్థానం కలిగించాలని అలా సైనిక్ స్కూల్స్లో కూడా వారికి చదివే అవకాశము బాలిక బాలులతో పాటు బాలికలు కూడా ఉండాలని కోరేటప్పుడు పారికర్ చెప్పారు వారు కాంబాక్ట్లో తొందరగా తీసుకొస్తున్నాం తీసుకొచ్చిన రోజే నేను ఇక్కడ విజయనగరంలో మీ కోరికను నేను తీర్చగలుగుతాను అయితే ఆయన పాపం క్యాన్సర్ వ్యాధితో పోయారు కానీ ఆ కోరిక ఇక్కడ బాలికలకి ఆ అవకాశం మా సైనిక్ స్కూల్లో విజయనగరంలో అంటే కోరుకున్న సైనిక్ స్కూల్లో కలిగించడము మనకందరికీ గర్వకారమైన విషయం అయితే గోవా అంటే వెరీ ప్రోగ్రెసివ్ స్టేట్ వారు లా అబైడింగ్ పీపుల్ పీస్ఫుల్ పీపుల్ వారందరికీ ముందు తీసుకెళ్ళే ప్రజలు అక్కడ ఉన్నారు గతంలో అంటే స్వతంత్రం ఉందన్న అవన్నీ అది పోర్చుగీస్ ఆక్యుపేషన్ ఉండేది దాని నుంచి భారతదేశంలో జేరు భారతదేశంలో ఫార్వర్డ్ లుకింగ్ స్టేట్గా మనకి ఓ రాష్ట్రంగా అది గుర్తింపు పొంది టూరిజం అక్కడ ఎక్కువగా ఉంది అది ఉంది అక్కడ అంత బాగుంది అయితే కాన్స్టిట్యూషనల్ ఆఫీసర్స్ కనుక మన రాజ్యాంగం ప్రకారంగానే మనం అందరూ పని చేయాలి రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ అధిగమిస్తూ పని చేయడానికి వీలు లేదు అది మాత్రం మాకు అవకాశం మా పెద్దలు కూడా ఎన్డీఏ ప్రభుత్వము ప్రధానమంత్రి గారు ఇది హోమ్ మినిస్ట్రీలో వస్తుంది కనుక హోమ్ మినిస్ట్రీలో అలాగే మా ముఖ్యమంత్రి ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ఆయనకు కన్సల్టెంట్ చేసేటప్పుడు నా పేరు సజెస్ట్ చేయడము వారు అంగీకరించడము ఇదంతా మాకు ఆనందంగా ఉంది అంటే ఎప్పుడూ ఏ అవకాశం వెనక నేను పరి పరిగెత్తలేదు కానీ అవకాశాలు వచ్చేటప్పుడు బాధ్యత కూడా లేకుండా విస్మరించడము వద్దని నేను అనలేదు మేము ఎప్పుడో సాయశక్తి మా దేశం కోసం మేము చేయడానికి ఇంకోసారి అవకాశం మాకు లభించడం మాకు ఆనందకరమైన విషయం మాకు మా జీవితంలో మంచి చెడ్డలంతాలో సహకరించిన నా సతీమరీ కూడా అంటే చోట నేను భార్య అంటే నన్ను కరెక్ట్ చేస్తాను భార్య కాదు ధర్మపత్ని అన్న అది ఒక గుడిలో వెళ్ళేటప్పుడు సో మాకు కూడా ధర్మం వైపు నడాలని నడిపించి ప్రోత్సహించే కుటుంబాన్ని ఆ దేవుడు మాకు అందించడము మా అదృష్టమని నేను భావిస్తూ ఉన్నా చాలామంది మిత్రులు వారు వారు గుడ్ విషసు వయసులో ఉన్న పెద్దలు ఇప్పుడు ఆయన ఉన్న తొంభై సంవత్సరాలు ఆయన వారి ఆశీర్వాదము అదంతా కూడా మాకు అందడము మాకు ఆనందంగా ఉంది మాకంట తక్కువ ఉన్న వయసులో పెద్దలందరూ మా గుడ్ విషెస్ తెలియపరించడం దాంట్లో ప్రజాప్రతినిధులు ఉన్నారు మిత్రులు ఉన్నారు కలిసి పని వాళ్ళు ఉన్నారు కొందరైతే వారు కొంచెం ఇబ్బంది గురి అయ్యారు రాజ్యాంగ వ్యతిరేకంగా ఎందుకైతే వారు మన క్యాజువాలిటీ లిస్ట్లో నాలాగా కొందరు ఉన్నారు సో వారు ఆ క్యాజువాలిటీ లిస్ట్లో వాళ్ళని కూడా మాకు కాంటాక్ట్ చేసి మనకి విషుస్ చెప్పడము మాకు చాలా ఆనందంగా ఉంది మన తెలుగు వాళ్ళు ప్రైడ్ ఇప్పుడు పెంచే బాధ్యత కొంచెం పెరిగినట్లు అనిపించాము ఎందుకైతే తెలుగు వాళ్ళు మంచి వాళ్ళని సౌమ్యులని ఈ దేశంలో ఒక ప్రతిష్ట తెచ్చుకున్నవాడు మన దేశం ఒకటే కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా తెలుగు వాళ్ళు చాలామంది వారు పేరు ప్రతిష్టలు తెచ్చారు ఆ పేరు ప్రతిష్టలు తీసుకురాగలుగుతామా లేదా తెలియదు కానీ ఉన్న పేరు జారకంటా ఉంచడానికి మా పూర్తి ప్రయత్నాలు ఉంటాయని నేను మీ ద్వారా అందరికీ తెలియపరుస్తూ సహకరించిన ప్రతి ఒక్కరు ఇప్పుడు రాజకీయ అపాయింట్మెంట్ అయినా మేము రాజకీయానికి యాక్టివ్ రాజకీయానికి కాస్త దూరం ఉండవలసి వస్తుంది అంటే ఇన్ని దశాబ్దాలు రాజకీయం ఉన్న ఆ రాజకీయం దురదపో అది ఉండునే ఉంటుంది జీవితంలో అయితే దాన్ని ఒక కంట్రోల్లో పెట్టి మనం ముందు వెళ్ళవలసి ఉంటుంది దేశ హితాన్ని ముందు పెట్టవలసి ఉంటుంది అది కూడా మన తెలుగు వాళ్ళే సంస్కృతి అది ఏ దేశం ఎగినా ఎందుకాల ఏ గద్దె ఎక్కినా ఎవరెదురైనా పొగడ రాని తల్లి భూమి భారతిని మళ్ళీ ఏమన్నా రాణి జాతి నిండు గౌరవం అందరు నిండు గౌరవం నిలిపెట్టడానికి సాయశక్తులు కృషి చేస్తామని మీ ద్వారా అందరికి తెలియపరుస్తూ సహకరించిన ప్రతి ఒక్కరి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము ఈ కొత్త అసైన్మెంట్కి ఎదురు చూస్తూ ఉన్నాం మా బంగ్లాయే అలవాటైపోయింది అయిపోయింది ఎక్కడైనా వెళ్ళినా ఆ అసైన్మెంట్ అయిన తర్వాత ఇక్కడ రావడం మళ్ళీ నెక్స్ట్ అసైన్మెంట్ ఎక్కడ ఉన్నా అక్కడ వెళ్దాం అది అయిపోగానే మళ్ళీ రావడం సో అలాగా కొన్నాళ్ళు వెళ్ళి వస్తామని అనుకుంటా ఉన్నాను మా విజయనగరంని విడిచిపెట్టే ప్రశ్నే ఉత్పన్నం కాదు ఈ ఈ ప్రాంతంని మనకి చాలా ఇచ్చింది ఈ ప్రాంతానికి దానికి మా ధన్యవాదాలు మా ప్రాంత ఉన్న ప్రజలందరికీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కొత్త అసైన్మెంట్ తీసుకుంటున్నప్పుడు అందులో బ్లెస్సింగ్స్ గుడ్ విషస్ ఉండాలని కోరుతూ మీకు ఇలాంటి అవకాశాలు ఎన్డీఏ ప్రభుత్వం లేకపోతే మోదీ గారు ప్రధానమంత్రి లేకపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి లేకపోతే ఇది అంత తేలిక రాదు మేము కూడా ఎప్పుడో గవర్నర్ వస్తుందని ఊహించలే కొన్ని నెలల నుంచి అందరు అంటున్నారు గవర్నర్ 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 అని నేనేదో ఉట్టి మాటలు కట్టి పెట్టు అయ్యా అనేవారు ఎంతైతే మర్యాద ఉండడం వేరే కలిసి పని ఇప్పుడు మోదీ గారితో కూడా కలిసి పని చేస్తాం శక్తిగా దేశానికి పనికి వచ్చే సక్సెస్ఫుల్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తా మాకు ఆ రోజు ఇచ్చిన బాధ్యతలు చూస్తే ప్రపంచంలో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఏవియేషన్ సెక్టర్గా దానికి సహకరించిన పెద్దలు మోదీ గారు పెద్ద మొదటి తర్వాత మిగతా పేర్లు మన భూములు ఇప్పుడు ఏవియేషన్ ఎలాగుంటుందంటే ల్యాండ్ లేకపోతే భూమి లేకపోతే మీరు ల్యాండ్ చేయలేరు ఏక్రాఫ్ట్ని మీ టేక్ ఆఫ్ చేయలేరు అయిపోయింది కథ ల్యాండ్ స్టేట్ గవర్నమెంట్ సబ్జెక్ట్ ఏవియేషన్ అనేసరికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆకాశం సో మన స్టేట్స్ అండ్ యూనియన్ ఆఫ్ ఇండియా కలిసి వారు ప్రజాహితంలో పనిచేస్తే మనకి ఫుల్ డెవలప్మెంట్ రావడానికి ఆస్కారాలు ఉంటాయి అదే కదూ చిన్న ఊత పదం గా చెప్తున్నారు ఈరోజు డబుల్ ఎంజిన్ అని అది డబుల్ ఎంజిన్ అంటే ఊత పదం కానీ కలిసి పని చేయడం డైరెక్షన్లో పని చేయడం ఇప్పుడు మీకు ఫెడరల్ కాన్సెప్ట్ మన రాజ్యాంగంలో ఉంది యూనిటరీ కాన్సెప్ట్ కూడా కొంతవరకు ఉంది రాజ్యాంగం క్లియర్ ఎందుైతే ఒక అధికార వ్యతిరేక వికేంద్రీకరణ జరగాలి అందరినీ అధికారంలో కలపాలి ఎవరు హెచ్చు కాదు ఎవరు తక్కువ కాదు అందరు కలిస్తేనే దేశం అయితే బాధ్యతలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వానికి బాధ్యతలు ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నాయి ఇప్పుడు ఇవన్నీ గవ కాన్స్టిట్యూషనల్ ఆఫీసెస్ మనకి రాజ్యాంగం రచించిన పెద్దలకు ఒక సెన్స్ ఆఫ్ డైరెక్షన్ ఇచ్చారు ఇటు అటు కొంచెం స్ట్రీంగ్ అయ్యి వస్తే అప్పుడు ఎన్టీఆర్ గారు ఆయన ఒక పట్టు పడితే సర్కారీ కమిషన్ కూడా పెట్టారు వారి రికమెండేషన్స్ అంతా వాజ్పేయి గారు అనుకుంటాను మొత్తం ఎక్సెప్ట్ చేసి అల్జడి లేకుండా దేశమంతా కలిసి వెళ్ళడం ఒక కలియకలోనే బలం ఉంటుంది అలా ఈ కలియక ఇంకా నడాలి విభేదించడం అయితే జరుగుతాయి ప్రజాస్వామ్యంలో రకరకాల ఐడియాస్ ఉంటాయి అయితే ఆ ఐడియాస్ ఎట్ ఎనీ కాస్ట్ కాదు ఇప్పుడు మనకి ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది అందరు చర్చించాలి ఐడియాస్ తీసుకోవాలి వాట్ ఈస్ ద బెస్ట్ అందరు కలిసి దాంట్లో వెళ్తే మనం అందరూ బాగుపడతాం భావితరాలకి ఒక మంచి దేశం ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు సింపుల్ థింగ్ థర్టీ ఎయిట్ పర్సెంట్ డివిజిబుల్ పూల్లో రాష్ట్రాలకు వచ్చేవి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉన్న ముందన నరేంద్ర మోదీ గారు వచ్చేసరికి రివర్సబుల్ పూల్లో ఫార్టీ టూ పర్సెంట్ మన కేంద్ర ప్రభుత్వం నుంచి రా వచ్చింది మేము కూడా మంత్రులే ఆ రోజు సో మీకు కేంద్ర ప్రభుత్వానికి ఒక బాధ్యత ఉంది ఇప్పుడు ఆనాడు రాజ్యాంగం రచించిన పెద్దలు ఆ స్వతంత్ర సమర ఎక్కువ దాంట్లో దాంట్లో అంబేద్కర్ గారు చైర్మన్ ఆఫ్ ద డ్రాఫ్టింగ్ కమిటీ ఆయన కూడా కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు ఆ రోజున్న పనులు ఆ రేషియోస్ ప్రకారంగానే ఈ పనులు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ పనులు కేంద్ర ప్రభుత్వాన్ని అని పనిచేసి కొత్తగా ఏదైనా పనులు వచ్చాయనుకో అవన్నీ కేంద్రం కలెక్ట్ చేసి ఏదైతే ఒక యూనిఫార్మిటీ కంట్రీలో వస్తుందని కలెక్ట్ చేసి ఆ ఫినాన్స్ కమిషన్ని కూడా ఒక కాన్స్టిట్యూషన్ స్టేటస్ ప్రతి ఐదు ఐదు సంవత్సరాలు కాన్స్టిట్యూషనల్ స్టేటస్తో చేసి రాష్ట్రాలకి డివాల్వ్ చేయడం జరిగింది అయితే కొన్ని అపశ్రుతులు ఇటువంటి అయ్యాయి ఓవర్ ది ఇయర్స్ అయిందని కాకుండా కాదు కానీ అపశ్రుతులు వచ్చేటప్పుడు దాన్ని కరెక్ట్ చేసుకుని ముందు వెళ్ళడం మన అందరి ధర్మం అందరిని కలిపి తీసుకువెళ్ళు మన అందరి ధర్మం దాంట్లో తెలుగు వాళ్ళు వేరే క్లియర్ మనకి గర్వించడానికి చాలా విషయాలు ఉన్నాయా పింగిలి వెంకయ్యగానంటే జాతీయ పతాకం మనకు అందించిన పెద్దలు మన రోల్ ఎక్కడ ఉండాలి ఆ స్థాయికి మనం అందరూ ఎదగాలి దానికోసం మనం ప్రయత్నిస్తామని పెద్దలందరికీ మనం చేస్తాము ఈ ప్రాంతం మన ప్రాంతంలో ఉన్నవాళ్ళు మంచి రోజు ఏదో ఉండాలని అనుకుంటారు అది ఒకటి ఏ రోజు మంచిదో నాకు ఐడియా లేదు అది ఒకసారి వారి కన్సల్ట్ కన్సల్ట్ చేస్తామో దెన్ నెక్స్ట్ ఏంటంటే గోవా ప్రభుత్వం ఉంది వారి కన్సర్న్స్ కూడా మనం పరిగణంలో తీసుకుని ఆ కన్సల్టేషన్స్తో ఆ డేట్స్ ఫిక్స్ అవ్వాలి ఇప్పటికే గోవా ముఖ్యమంత్రి గారితో మాటలు కూడా అయ్యాయి అలాగా వారి ప్రస్తుత గవర్నర్తో కూడా మాటలు అయ్యాయి అక్కడ గవర్నర్స్కి ఏడీసీస్ ఇస్తారు ఇది మాకు అలవాటు కాదు ఇవ్వండి ఇప్పుడు మాకు అక్కడ నేవల్ ఆఫీసర్ ఒకటి ఉన్నారు వారు కూడా వచ్చారు అది వారందరితో మాటలు అయ్యాయి సో వారందరు ఎట్లా డెవలప్ అవుతుందో చూడాలి మాకంటే ఈ ఉత్తర కోస్తా జిల్లాల్లో అప్పన్న అంటారు కదా వరలక్ష్మి నరసింహస్వామి పైన చాలామందికి భావంతో ఉంటారు అక్కడ పెద్దలకి కొంత ముహూర్తాలు ఇవన్నీ తెలుస్తాయి మేము వారిని కన్సల్ట్ చేయడానికి ప్రయత్నిస్తాం ఆ కన్సల్టేషన్ తీసుకుని వీటితో కోఆర్డినేట్ చేసి అప్పుడు మేమేం తొందరలో లేము రేపే వెళ్ళిపోవాలని లేదు మా కొన్ని రోజులు ఇక్కడ ఉంటే సరదా మేము ఏదో ఇంకా పిల్లలు పుస్తకాలు పంచాలని మేము ప్రోగ్రాం పెట్టుకున్నాం అయితే మేము రాజకీయ ప్రోగ్రాంకి వెళ్ళము అసైన్మెంట్ ఉన్నంతసేపు రాజకీయ ఆలోచనలు ఎవరు తప్పించలేరు కానీ కార్యక్రమాలకి వెళ్తాం ఉచిత స్థలాలు తెగ ఇచ్చేస్తాం మనం దాంట్లో మీరు అనుమానం పడక్కర్లేదు మా మా పాత అలవాట్లు పోవు ఉచిత స్థలాలు వినేవాడికి ఖచ్చితంగా చెప్తాం కాకపోతే మనం ప్రెషర్ అయితే ఇవ్వము మనం వారికి అగ్రి అయినా డిసగ్రి అయినా వారికి ప్రెషర్ అయితే ఇవ్వము గతంలో ఎవరికి ప్రెషర్ ఇవ్వలేదు వారిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించేవారు ఇప్పుడు మాకేం ఎట్లా ఉందంటే వ్యక్తి ఆలోచన వారి దగ్గర ఉంటే ఇబ్బంది లేదు మీతో అగ్రి అవుతారో డిసగ్రి అవుతారో ఏ లైన్ రాజకీయాలను బ్యూరోక్రాట్స్ అను ఇంకోట ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే మా ఆలోచన ఎక్కడ ఉంది కంపెనీ మీకు చెప్తానని అనేవాడు దగ్గర అన్ని చోట్ల ఇబ్బంది వస్తుంది అదే మనకు సమస్య మన అలాంటి మనుషులు లేకుండా ఉన్న అర్థమయ్యేటట్లు మీకు అందరికీ కరెక్ట్ ఇది వస్తుందని కాదు ఇప్పుడు తప్పు చేయలేని వాడు ఉండడు అనుకుంటా కానీ ఒకసారి తప్పు చేసామని తెలిసిన వెంటనే గ్రహించి కరెక్ట్ చేసి ఆ తప్పు చదవకుండా భవిష్యత్తులో అడుగులు రావా అది ముఖ్యమైన విషయం అని నేను అనుకుంటా ఉన్నాను అందుకు మాట్లాడు మేమందరు మిత్రులుగా చాలా దశాబ్ద లైన్ కూడా ఒక ఎమ్మెల్యేగా చేశారు మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తర్వాత నేను ఎంపీగా చేసేటప్పుడు ఆయన కూడా చేస్తారు ఎంపీ సో మాకు ఆ ప్రాబ్లమ్స్ లేవు మనకి వ్యక్తితనంగా ఎవరితో గొడవ లేదు ఎవరితో గొడవ పెట్టం కూడా అనవసరమైన విషయం మనకి ఏంటంటే మన దేశం మన రాష్ట్రం మన ప్రాంతం మనం ఎలా వెళ్ళాలి అది గతంలో కూడా అలాగే అనుకున్నాం అలాగే వచ్చాం ఇప్పుడు కాన్స్టిట్యూషనల్ ఆఫీస్లో బాధ్యతలు ఎక్కువ ఉంటాయి అయితే ఏదైనా డౌట్ ఉందనుకో మీ కాన్స్టిట్యూషనల్ ఆఫీస్ కనుక మేమేం అన్ని తెలిసిన లాయర్లు కాన్స్టిట్యూషనల్ ఆఫీస్ చేసేటప్పుడు మీకు ఆ కన్సర్న్ రాష్ట్రంలో అడ్వకేట్ జనరల్ ఉంటారు ప్రతి రాష్ట్రంలో ఉంటారు మన రాష్ట్రంలో కూడా ఉండేది ఆయన ఓన్లీ మెంబర్ నాట్ మెంబర్ అనే ఓన్లీ పర్సన్ నువ్వు నాన్ మెంబర్ టైటిల్ టు ఎంటర్ ఎంటర్ ద అసెంబ్లీ అలాగే అటార్నీ జనరల్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉంటారు మనము అన్నీ తెలియకపోయినా తెలుసుకోవడానికి ఎప్పుడెప్పుడు ప్రయత్నిస్తా పోతుంటే ఆ ప్రయత్నం చేయకుండా ఉంటేనే గొడవలు ఇప్పుడు గవర్నర్స్లో కొందరికి పిల్లకాయలు లెక్క పెట్టలేని పరిస్థితి డెమాన్స్ట్రేట్ చేస్తారు మనం మనం చెప్పక్కర్లేదు అయితే సర్కారీ కమిషన్ ఏమన్నారు ఇంకా పిల్లకాయల లెక్క అలా కాదు అసెంబ్లీలో లెక్కలు రాదు అని సో మీకు ఉన్నాయి ఎబుల్యూషన్స్ అవుతాయి ఇవన్నీ కంటిన్యూస్ ప్రాసెసెస్ సో కంటిన్యూస్ ప్రాసెసెస్ లో మనం వెళ్ళాలి అలా చేయడానికి ప్రయత్నిస్తాం విజయనగరం ఓ థ్యాంక్ యూ